హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయి, మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే గోల్డ్ కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం, వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే latest updates రావడం జరిగింది. ఈరోజు బంగారం, వెండి ధరలు అయితే దిగి రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం, వెండి ధరలు ఎంత తగ్గాయో, ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రమూ ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో 1 కిలో వెండి ధర 1000 రూపాయలు తగ్గుదలతో 2 లక్షల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు: 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే 200 రూపాయలు తగ్గుదలతో 1,19,500 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల గోల్డ్ ధర 160 రూపాయల తగ్గుదలతో 95,600 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,950 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 220 రూపాయల తగ్గుదలతో 1,30,360 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 1,04,288 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం, వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.